ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అత్యంత దయనీయ పరిస్థితిలోకి తీసుకెళ్లిపోయినటువంటి గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తూ వాళ్ళు చేసిన తప్పులేంటి, ఎంత పెద్ద పెద్ద అఘాయిత్యాలకు పాల్పడ్డారంటూ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రత్యేకంగా పాయింట్ టు పాయింట్ చెప్పడం జరిగింది. సో దాని గురించి మనతో మాట్లాడడానికి స్క్రీన్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్న ఈ ప్రతిపక్షం కాకపోయినా కూడా ప్రతిపక్ష ఫీల్ అవుతూనే, లేకపోతే ఏదో చేసేద్దాం మనమే ఇంకా సీట్లో ఉన్నామా అన్న ఫీలింగ్లో ఉన్న కొంతమందికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో ఏంటండి నేను మాట్లాడిన ప్రసంగంలో ముఖ్య ఉద్దేశం ఏంటండి?
అంటే ఒకటి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర స్థితిగతులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు, వ్యవస్థలలో జరిగినటువంటి లోపాలు, ఇవి సరిచేసే కార్యక్రమంలో భాగంగా ఆయన ప్రతి శాఖలోనూ ఏమేం జరిగినాయి, 5 సంవత్సరాల్లో నష్టం ఏంటి, రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, ఏ రంగంలో ఎంత నష్టపోయింది అనే దాని మీద కూలంకుషంగా ఆయన ఒక అవగాహనకు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని ప్రజలకు వివరించే క్రమంలో ఆయన తరచుగానే పత్రికా సమావేశంలో ప్రజలకి కొన్ని వివరాలు అందజేస్తా ఉన్నారు. ఎందుకంటే జరిగిన విధ్వంసం అనేది మామూలుది కాదు. గత 30 సంవత్సరాలు అంటే ఇది తిరిగి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం కోలుకోవాలి అంటే కనీసం ఈ కూటమి ప్రభుత్వం తీసుకునే ఈ ఆర్థిక సంస్కరణలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇదే విధంగా కొనసాగితే తప్ప తిరిగి మళ్ళీ గాడి పడదనేది వాస్తవం. అదే ఆయన చెప్పకపోయినా
కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏకంగా 30 సంవత్సరాలు సీఎం చేస్తారంటే అప్పుడు ఏంటంటే పరిస్థితి?
అది అతను కలగంటున్నాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. మన బీహార్ ఎన్నికల్లో చూసాము, 20 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా బీహార్ ప్రజలు అక్కడ జరిగినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని మర్చిపోకుండా, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని గెలిపించకుండా ఏ విధంగా ముందుకెళ్తున్నారో మనం చూస్తానే ఉన్నాం. అట్లానే ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా 5 సంవత్సరాలు అతని పరిపాలన చూశారు. ముఖ్యంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అంశాలు ఒకసారి కనుక మనం జ్ఞప్తి తెచ్చుకుంటే, అతను వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రజావేదికని కూల్చేసే కార్యక్రమంతో మొదలుపెట్టి, ఆ తర్వాత పవర్కు సంబంధించినటువంటి ఏదైతే విదేశీ పెట్టుబడులు ఉన్నాయో వాటిని పీపీలు రద్దు చేసిన సందర్భంగా దాదాపు 9,000 కోట్ల రూపాయల నష్టం ఏర్పడటమే కాకుండా, అంటే ఒక్క యూనిట్ కూడా మనం విద్యుత్తుని ఉపయోగించుకోకుండా మనం వాళ్ళకి నష్టపరిహారం కట్టాం. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసినా కూడా అతను వినలేదు. అలాగే పోలవరానికి సంబంధించి పోలవరం రివర్స్ టెండరింగ్ అని ఆలస్యం చేయటమే కాకుండా ఈ రోజు ఇంకా అది 2021 నాటికే పూర్తి కావాల్సినటువంటి పోలవరాన్ని ఇప్పటికి కూడా పూర్తి కాకుండా చేసే ఘనత అది జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఆయన చేసినటువంటి అస్తవ్యస్త విధానాల వల్ల, రివర్స్ టెండరింగ్ వల్ల ఇప్పటికీ మనం నష్టపోతానే ఉన్నాం. దానివల్ల నాకు తెలిసినంత వరకు నా లెక్కల ప్రకారం చూసుకుంటా ఉంటే ఈ 4 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి 2021లో కనుక అది పూర్తయిపోయి ఉన్నట్టయితే విద్యుత్ ద్వారా మనకి రమారమి 1 లక్ష కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది ఆంధ్ర రాష్ట్రానికి. ఇది మనం కోల్పోయాం. అలాగే తిరిగి ఇంకా 7,000 కోట్ల రూపాయల పైన ఇప్పుడు అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది పోలవరానికి. అది 28 పూర్తయితే 29 పూర్తయిద్ది అనేది అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు ఉంది. అయినా సరే అక్కడ పనులు కొంచెం వీళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ సరి చేస్తూ వేగవంతంగా ముందుకెళ్తానే ఉన్నారు. అలాగే అమరావతి ప్రాంతాన్ని చూసాం మనం. 3 రాజధానులు అని చెప్పని 3 ముక్కలాటలు చేసి అతను ఇప్పుడు మళ్ళీ అమరావతి పనులు 5 సంవత్సరాలు పడగేయించిందే కాకుండా ఇప్పుడు కూడా సంవత్సరం 5 నెలలు అవుతుంది. ఇప్పుడు రేపు ఇంకా 3 రోజులకి 6వ నెల కూడా పూర్తి అయిపోతుంది. అంటే ఈ రోజుకు లెక్కేసుకుంటా ఉంటే 17 నెలల 27 రోజులు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మళ్ళీ ఇప్పుడిప్పుడే అమరావతిలో తిరిగి పనులు మొదలవుతా ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాల ఆలస్యానికి ఈ రోజు అధికంగా కూడా ఇంకొక 20,000 కోట్ల రూపాయలు అదనంగా వెచ్చించేసి మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కూడా వస్తా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలే భరాయించాల్సింది, పాలకులు ఎవరు భరాయించరు, వాళ్ళ జేబులో పెట్టరు.
అంటే ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న
ఇది గమనించుకోవాలి.
అండి, అంటే పోలవరం లేట్ అవ్వడం మన అదృష్టం అని అనుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు పూర్తయి ఉంటే దాంట్లో అవినీతి తిమింగలాలు తిరిగాయి అంటారా? అంటే లేట్ అవ్వడం మన అదృష్టం అనుకోవాలా?
అంటే అవినీతి ఒక కొంత తినుండా కూడా దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం జరిగి ఉండేది.
రైట్ రైట్.
ఇప్పుడు ఏ ప్రాజెక్టులు మొదలు పెట్టినా, ఏ కార్యక్రమాలు చేపట్టినా ఎంతో కొంత అవినీతి లేకుండా ఏది పూర్తి కావట్లేదు. ఇది ఒకటి గమనించుకోవాలి. కాబట్టి అధికారులు అలానే ఉన్నారు, ప్రజాప్రతినిధులు కూడా అలానే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చేసింది గనక సంపూర్ణంగా చేసి ఉన్నట్టయితే ఎంతో కొంత తిన్నా దాదాపు ఈ 1,00,000 కోట్ల రూపాయలు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన పడకుండా ఉండేవి కదా. కాబట్టి ఇది గమనించుకోవాలి.
వాస్తవం అండి.
ఇప్పుడు అమరావతిలో చూసుకుంటా ఉంటే అమరావతి పనులు కావచ్చు, ఈ రోజు క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, నిన్న 15 బ్యాంకులు అక్కడ శంకుస్థాపన జరిగిన విధానం కావచ్చు, 2 బీమా సంస్థలకి శంకుస్థాపన జరిగిన విధానం కావచ్చు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా. అట్లాగే గూగుల్ సంస్థ, డేటా సంస్థ ఈ రోజు విశాఖపట్నంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఉత్తరాంధ్రలో వస్తున్నటువంటి వివిధ ప్రాజెక్టులకు సంబంధించింది కావచ్చు, అలాగే రాయలసీమలో 3,70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వివిధ పరిశ్రమలు అక్కడ కూడా ప్రారంభం కాబోతున్నాయి కావచ్చు.
సో ఇన్ని అభివృద్ధి జరుగుతున్నా కానీ విమర్శల మీద ఎందుకంటే టార్గెట్ చేస్తారు కొంతమంది?
ఇవన్నీ కూడా
అంటే వాళ్ళకి ఇవి కనిపించట్లేదా కావాలనే, లేకపోతే ఎక్కడ మనం ఎదిగిపోతాము, గొప్పవాళ్ళు అయిపోతామని ఇవి మాట్లాడట్లేదా?
ఇక్కడ జరుగుతుంది అంటే అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే 2014 నుంచి 2019 వరకు చాలా వరకు అబద్ధాలు చెప్పారు. ఎందుకంటే అమరావతి భ్రమరావతి అన్నారు, పోలవరంలో పనులు ఏం జరగట్లేదు, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అది ఏటీఎం కార్డులా తయారైంది అన్నారు. అయినా సరే ప్రజలు నమ్మారు. 37 మంది డిఎస్పీలుగా ప్రమోషన్ చేస్తే అందులో 33 మంది సిఐలు కమ్మవారే అని చెప్పారు. అది కూడా ప్రజలు నమ్మారు. బాబాయ్ హత్యకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారే జయించాడని చెప్పని ప్రచారం చేశారు. అలాగే జనపల్లి శ్రీను అనే కుర్రాడుని కోడికత్తి తీసుకుని అతను చంపబోయాడని చెప్పి అతని మీద కేసు పెట్టించేసి కారాగారంలో పెట్టి ఒక్కసారి న్యాయస్థానానికి వెళ్ళి ఇతనే పొడిచాడంటే 2 సంవత్సరాలకు శిక్ష పడేది, లేదంటే ఇతను పొడవలేదంటే నిర్దోషిగా బయటకు వచ్చేవాడు. కానీ అది ఏది చేయకుండా 5.5 సంవత్సరాలు అతను కారాగారంలో పెట్టారు, అతను కోడికత్తి శ్రీని చేశారు. ఇవన్నీ కూడా ప్రజలకి నిజమే కావచ్చు అని చెప్పి నమ్మారు. దాంతో పాటు ఆ రోజు వాళ్ళు చేసిన విశ్వ ప్రచారాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. ఇక్కడ వాళ్ళే నష్టపోవాలా, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఎప్పుడు నష్టపోడు, గమనించుకోండి మీరు. ఏ రాజకీయ నాయకుడైనా ఎవరు కూడా పెద్దగా నష్టపోరు. ఆ రోజు ఒకప్పుడు ప్రజల కోసం సేవ చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన రాజకీయ నాయకులు ఆర్థికంగా నష్టపోయి ఉంటారేమో కానీ ఈ రోజు ఏ రాజకీయ పార్టీ సంబంధించిన రాజకీయ నాయకుడు కూడా పెద్దగా నష్టపోయేది ఉండదు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం రాజకీయాలు ఏ విధంగా ఉండేది. సరే, దాని గురించి మనం మాట్లాడుకుంటే పెద్ద ఉపయోగం కూడా ఉంటుందని అయితే నేనే భావించట్లేదు.
అది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆర్థిక సంస్కరణలో భాగంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విషయాల్లో జిఎస్టి విషయంలో భారీగా అవకతవకలు జరిగాయి అన్నట్టుగా కొన్ని మాట్లాడారండి. సో దాని గురించి ఏమన్నా చెప్పండి సార్.
జిఎస్టిపి దానికి సంబంధించినంత వరకు 7 లక్షల కోట్ల రూపాయలు నష్టపోయామని చెప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది. రెండోది ఏంటంటే ఇక్కడ పనులు మొదలయ్యి పనులు జరుగుతూ ఉంటే దాని ద్వారా మనకి జిఎస్టి ఎంత వస్తుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం ఎంత వస్తుంది చెప్పండి. ఒక కియా పరిశ్రమ ద్వారా 13,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని చెప్పని ఇప్పుడు చెబుతానే ఉన్నారు. అలాగే అమర్ రాజా కంపెనీని బయటికి పంపించేశారు. 10,000 కోట్ల రూపాయలతోటి పక్క రాష్ట్రంలో వాళ్ళు పనులు మొదలు పెడుతున్నారు, దాన్ని ఇంకా విస్తరించే కార్యక్రమంలో ఉన్నారు. మరి ఇలాంటివన్నీ కూడా జాకీ పరిశ్రమ ఎన్నికెళ్ళిపోయింది, చాలా పరిశ్రమలు ఆ రోజు ఎన్నికెళ్ళిపోయింది. అయ్యే గనక ఆ పరిశ్రమలు అట్లానే మొదలు పెట్టుకొని పూర్తి చేసుకొని ఉన్న పరిశ్రమలు విస్తరించుకుంటూ ముందుకెళ్ళినట్టయితే ఈ రోజుకి ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళి మన పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళేసి ఉద్యోగాల కోసం వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఇక్కడే మనమే మన కళ్ళ ముందే మన పిల్లలు మన దగ్గర ఉండేసి ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే మానవ సంబంధాలు కూడా ఇంకా మెరుగుపడేవి, ఆర్థిక సంబంధాలు ఇంకా బాగా మెరుగుపడేవి, ఆర్థికంగా రాష్ట్రం పురోగతి సాధించేది. ఇవన్నీ కూడా చేజేతులారా ఒక వ్యక్తి యొక్క ధనదాహానికి బలైపోయింది ఆంధ్ర రాష్ట్రం. ఇది గమనించుకోవాలి.
కానీ ప్రజల్ని సారీ కానీ ప్రజల్ని ఒక భ్రమలోకి తీసుకెళ్లారు కదండి.
ఇప్పుడే కాదు, 2004
ఉచితాలు ఇస్తాము, ఇట్లా అంతా ఇస్తాము, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇవ్వట్లేదు అని ఎదురుదాడి చేస్తున్నారు.
అదే కదా, అంటే
కానీ వాస్తవానికి ఎంత లోటులో ఉన్నారన్న విషయం వాళ్ళకి తెలియదు కదండి.
అట్లా కాదు, ఇక్కడ కూడా జరుగుతుంది అంటే 2014 నుంచి 2019 వరకు జరిగిన పొరపాట్లే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే తగిన రీతిలో స్పందించట్లేదు. ఇక్కడ గమనించుకోవాలి, వీళ్ళు సరిగా ధీటుగా సమాధానం చెప్పటం కాదు, దాని మీద సరైనటువంటి చర్యలు ఉండాలి. చట్టపరంగా న్యాయపరంగా సరైన చర్యలు తీసుకొని అవాకులు చవాకులు పెలుతూ అబద్ధాలను ప్రచారం చేస్తున్న వాళ్ళకి, ఇబ్బందులు పెట్టాలనుకున్న వాళ్ళకి, ఇంకా కూడా ఇక్కడ విభజన చేసే ఆలోచనతోటి, అలాగే ఆర్థిక విధ్వంసాలు చేసే వాళ్ళకి సరైన విధంగా శిక్షలు కనుక వేయగలిగితే నిస్సందేహంగా కూడా అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. కానీ ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడుతున్నారే తప్ప మిగిలిన వాళ్ళల్లో చూసుకుంటా ఉంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు పరిశ్రమలు తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో ముందుకెళ్తున్నారే తప్ప క్షేత్రస్థాయిలో జరుగుతున్నవన్నీ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చేమో అనే అభిప్రాయం కూడా ఉంది. దానివల్ల క్షేత్రస్థాయిలో తెలియనటువంటి అసమ్మతి అనేది రోజు రోజుకి బలపడతా ఉంది. దాన్ని ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారు గుర్తించేసి దాన్ని సరిచేసే కార్యక్రమంలో కొంచెం ముందుకెళ్తా ఉన్నారు. ఇంకొంచెం వేగవంతంగా చేయడంతో పాటు ఆ రోజు జరిగిన 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసకి ఎవరైతే కారకులు అవుతారో, ఎవరైతే వాళ్ళకి సహకరించిన అధికారులు ఉంటారో వాళ్ళందరిని కూడా గుర్తించేసి వాళ్ళకి చట్టపరమైనటువంటి శిక్షలు వేయించగలిగితే చంద్రబాబు నాయుడు గారి కన్న కలలు నిజమవుతాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 164 స్థానాలు ఈ కూటమికి ఇచ్చినందుకు వాళ్ళ యొక్క ఆలోచనలకి, వాళ్ళు వేసిన ఓట్లకి సరిగ్గా ప్రాధాన్యత తగ్గిద్దని అయితే నేను భావిస్తున్నాను.
Right, thank you sir.